హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. నేను సుమ. ఇది చూస్తున్నారా మన టెర్రస్ పైన టమాటాలు అండి. టబ్లో పెట్టుకున్న, తొట్టిలో పెట్టుకున్న టమాటా చెట్టుకి ఇన్ని టమాటాలు అయినాయి. ఇంకా ఇంకా కాయలు కూడా చూడండి అసలు ఎన్ని అయినాయో. అయితే నేను కొంచెం దూరంగా ఉన్నప్పుడు కొన్ని టమాటాలు తెంపుకోపోయినా పైకించి నేను టమాటా చట్నీ కోసము. ఇప్పుడేమో టమాటా పప్పు చేద్దాం, రెడ్ టమాటాతోని టమాటా పప్పు చేస్తే టేస్టీ అవుతుంది కదా, దానికోసమని పైకి వచ్చిన. ఇప్పుడు మార్నింగ్ అనమాట, మార్నింగ్ టైంలో బాక్స్ కట్టడానికని అది తెంపుతున్నా, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇది చూడండి, ఇట్లున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆకులు ఉంటాయి కదా, ఈ పేను ఇట్లా ఏమైనా ఉంటే ఆకు తెంపేసేయాలి. చూడండి ఇట్లా తెంపేసేయాలి. ఇప్పుడైతే మనము ఇవి తెంపేసుకుందాము. ఇంకా మళ్ళీ నెక్స్ట్ పూత అయితే మనం చెట్టుకు అట్లనే టమాటాలు వదిలేస్తే నెక్స్ట్ అయ్యే టమాటాలు పూత కాదనమాట. టమాటాలు అవ్వగానే తెంపుకోవాలి కంపల్సరీ. నేనేంటంటే నాకు తెంపడం ఇష్టం ఉండదు ఫస్ట్. చూడండి తెంపుతున్నా, తెంపడము ఇష్టం ఉండదు. టమాటాలు ఇంట్లో ఉన్నప్పుడు అసలే తెంపనండి నేనైతే, ఎందుకంటే ఇంట్లో ఉండి ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టుకోవడం అని నేను అసలు తెంపుకోను. ఇప్పుడైతే ఎర్రపప్పుతోని టమాటా వేసి పప్పు చేస్తున్నా నేను. కావాలంటే మీకు నేను పప్పులో ఈ టమాటాలు వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా. ఇంకా ఏ ఉన్నాయి అక్కడ నెక్స్ట్ చూపిస్తానండి, ఒక టూ మినిట్స్. అసలు మనం పెంచుకున్న చెట్టుకు తెంపుకుంటే సంతోషం చాలా హ్యాపీగా ఉంటుందండి. నేనైతే అది అనుభవిస్తున్నా. ఇక్కడ చూడండి, ఇంకా ఇగో మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ అయితేనే ఉన్నాయి, ఇక్కడ ఇగో ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూడండి. ఇప్పుడు ఆ చెట్టు ఇంకో వన్ మంత్ వరకు ఆ చెట్టుకు మనకు టమాటాలు వస్తాయి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ చిన్న టమాటాలు. మళ్ళీ పూత చూడండి, పూత అని చిన్న చిన్నవి. మళ్ళీ ఇవి ఇవి అవి ఆ చెట్టుకు అయిపోయే లోపు మనకి చెట్టుకు వచ్చేస్తాయి అన్నమాట టమాటాలు. ఒకసారి దగ్గరికి ఇక్కడ చూపిబెట్ట చూడండి, చూస్తారా? చూడండి ఇంత చిన్నగా పూత, ఫస్ట్ పూత నుంచి ఇట్లా అవుతుంది, దాని తర్వాత ఇట్లా అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ ఇట్లా ఉంటుంది, ఎల్లో కలర్ ఉంటుంది ఫస్ట్. ఎల్లో కలర్ తర్వాత ఇగో ఇక్కడ చూడండి ఇట్లా ఎండిపోతుంది, వైట్ అవుతుంది.
వైట్ అయిన తర్వాత లోపల టమాటా అవుతుంది. ఆ తర్వాత నేను ఇందాక చూపించిన కదా అట్లా ఇంకా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. టమాటా చెట్లు పెంచడం అయితే చాలా ఈజీ అండి. మనం ఎక్కడ ఏ టబ్బులు వేసుకున్నా ఏ కుండీలో వేసుకున్నా అవి పెరుగుతూనే ఉంటాయి. అప్పుడప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు అవి ఇస్తే సరిపోతుంది మనకు, బయట నుంచి తేవడం ఇబ్బంది అనిపిస్తే. దీంట్లోకి మనము కొంచెం కరివేపాకు కూడా తెంపుకుందాం ఇప్పుడు, ఎందుకంటే తాలింపు వేసుకోవాలి కదా. చూస్తారా, పోసేసుకోవాలి పప్పు కాబట్టి మనం. చాలు నాకైతే ఇప్పటికీ, మళ్ళీ అవసరం అనుకుంటే పైననే కాబట్టి నేను తెంపుకుంటా, ఫ్రిడ్జ్లో పెట్టడం అవసరం ఉండదన్నమాట. అందుకని ఇంకా అక్కడ కూడా ఉంది చెట్టు, చూపిస్తాను రండి. ఇది చూడండి, ఇది పచ్చిమిర్చి చెట్టు. పచ్చిమిర్చి కూడా నేను మొన్న తెంపుకపోయినా ఆల్రెడీ. అయితే పూత చూడండి, చూసుంటారు మీరు ఇప్పటి వరకు, కానీ ఇట్లా వైట్గా అవుతుంది. గ్రీన్ చిల్లీస్ ఇదంతా ఉంది పైన పూత. చిల్లీస్ ఉంటే నేను రెడ్ అయినిండే తీసుకుపోయినా కిందికి. మీకు చెప్పినా కదా నేను స్వీట్ పొటాటో ఉంది మా టెర్రస్ పైన అని, అది దాంట్లోనే అనమాట. ఇది స్వీట్ పొటాటో దగ్గరనే గ్రీన్ చిల్లీ చెట్టు ఉంది. పైన బాల్కనీలో, కిచెన్లో, కిచెన్ బాల్కనీలో కూడా మన దగ్గర ఉంటాయి. ఇది నెక్స్ట్ నేను ఇప్పుడు ఇందాక గ్రీన్ చిల్లీ చూపించిన కదా, మిరప చెట్టు, మిరప నార ఆల్రెడీ వేసుకున్నా. ఇప్పుడు ఆ చెట్లు అయిపోయే లోపు నాకు ఇగో ఇక్కడ పెట్టుకున్నా చూడండి, ఇక్కడ ఇక్కడ ఇది ఎంత మిరపనార అనమాట. మిరపనార వేసేసుకున్నా నేను, స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. ఇది చూడండి, అంటే వాటర్ వేయలేదు అందుకే ఎండిపోయినట్టు అయింది, కానీ ఇప్పుడు ఇప్పుడు వాటర్ వేయాలి దానికి, నిన్న మర్చిపోయినా నేను, అందుకని ఇట్లా అయింది ఈ టమాటా చెట్టు. ఆ పక్కన టమాటా ముక్కలు చూపి అదేంటి ఇక్కడ చూడండి, ఆల్రెడీ పెట్టేసుకున్నాను అనమాట. ఇందాక చూపించిన దాని తర్వాత ఇది నెక్స్ట్ వస్తుంది, దానికోసమని అడ్వాన్స్గా నేను ఇట్లా నారేసేసుకుంటా అప్పుడప్పుడు. ఇది చూడండి, చెట్టు ఎంత చిన్నగా ఉంది, దానికి పూత అప్పుడే స్టార్ట్ అయిపోయింది. కాకపోతే చూసుకుంటూ ఉండాలన్నమాట, గడ్డి ఏమన్నా ఇట్లా మొలిస్తే అది తీసేస్తుండాలన్నమాట, అంతే. ఆ టమాటా చెట్టు అవతల అవతల టబ్బు దానికన్నా ముందు ఇది వేసుకున్నా చూడండి, దానికన్నా ముందు ఇది వేసుకున్న తర్వాత లాస్ట్ చిన్నది వేసుకున్నా. ఈ ఈ చెట్లు వేరే చెట్లు అయితే వాటిని వాటికి ఇచ్చిన వాటర్ కానీ, ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏవైనా లిక్విడ్ ఏమైనా ఇస్తాం కదా, బియ్యం కడిగిన కడుగు అట్లాంటి ఇవే తీసేసుకుంటాయి అనమాట. అందుకని మనం ఏం చేయాలంటే మొక్కలతో పాటు గడ్డి ఏమైనా ఉంటే అప్పుడప్పుడు చూసి తీసేసుకుంటుండాలి. చూడండి ఇట్లా దీనికి కూడా పూత ఫుల్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. చూడండి కనిపిస్తలేదు కానీ పూత స్టార్ట్ అయిపోయింది ఈ మొక్కలకు కూడా. ఇక్కడ చూడండి, కాకపోతే ఈ టిప్స్ తెంపేది ఉండే, కాకపోతే నేను మర్చిపోయినానండి. మర్చిపోయినందుకు ఇప్పుడు పూత అయిపోయింది కాబట్టి ఇక నాకు తెంపడానికి అవకాశం లేదు. ఈ టిప్స్ తీసేస్తే మనకు ఎక్కువ కొమ్మలు వస్తాయి ఇక్కడ నుంచి. అయినా సరే తీసేద్దాంలేండి, ఇట్లా తీసేసుకోవాలి. మీకు తెలియదు కదా చూపిస్తున్నా. ఇట్లా ఇది ఒక టిప్ అనమాట. మామూలుగా ఎక్కువ బ్రాంచెస్ వచ్చి టమాటాలు ఎక్కువ కావాలనుకుంటే మనము ఈ కొనకున్న దాన్ని కట్ చేసేయాలి కంపల్సరీ. ఇది చూస్తురా, ఇది కూడా నేను ఇట్లా లాస్ట్ ఏదైతే ఎడ్జ్ ఉంటుందో దాన్ని కట్ చేసేసుకోవాలి. అప్పుడు ఇక్కడ నుంచి బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి మనకు, టమాటాలు కూడా ఎక్కువ కాస్తాయి. ఈ విధంగా మనం టమాటాలు ఎక్కువ తెంపుకోవచ్చు అనమాట. దానివల్ల అది యూజ్ కంపల్సరీ. మనం చెట్టు అవుతుందంటే ఇగో ఇక్కడ కూడా చెట్టు అవుతుందంటే కంపల్సరీ ఇది ఫస్ట్ వన్ తీసేసేయాలి, అప్పుడే మనకు ఎక్కువ టమాటాలు వస్తాయి. నేను యాక్చువల్లీ మర్చిపోయినా, కాకపోతే అయినా సరే ఇప్పుడు తీసేద్దాం. ఇప్పుడు చూడండి మొత్తం తీసేసిన అన్నీ. ఇప్పుడు టమాటాలు ఎక్కువ వచ్చేసాయి మనకి ఇంకా. ఓకేనా, ఇక్కడ కూడా మర్చిపోయినా నేను. మా మల్లె చెట్టు చూడండి ఎన్ని మల్లెలు అవుతున్నాయి అసలు. ఇది ఈ టిప్స్ కూడా ఈ చెట్టు కూడా ఇది తెంపేద్దాము కొనలు. ఓకేనా, ఇది తెంపేస్తే ఏమైతే అంటే ఎక్కువ వచ్చేస్తాయి. ఇది చూడండి మొన్న వీడియోలో చూపించిన కదా, అంటే అప్పుడు మొగ్గలు ఉన్నాయి నైట్ టైంలో చూపించిన, ఎన్ని అయినాయి చూడండి అసలు. ఫోర్ ఫైవ్ డేస్ కూడా అయితలేదు, ఫుల్ మల్లెలు వచ్చేసినాయి చెట్టుకి. అది అది తెంపుదు మమ్మ టమాటా అక్కడ నుంచి. కానీ కొంచెం ఇక్కడ చూడండి టమాటాలు కనిపిస్తున్నాయో లేదో, కింద ఉన్నాయి అవి, నాకు అక్కడ నుంచి కనిపించలేదు ఇందాక. కాకపోతే కొంచెం కచ్చిగా ఉన్నాయి కాబట్టి మనం తర్వాత తెంపుకుందాం, అవి నెక్స్ట్ డే తెంపుకుందాం. ఓకేనా, నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Please subscribe my channel. ఏమన్నా డౌట్స్ ఉంటే, ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా క్షమించండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేసుకుంటున్నాను. Thank you for watching. See you next video. Bye.